అమ్మయ్యా అయిపోయింది చాలా ఇష్టంతో చేసిన స్వామి నిన్నీ నేను నమ్మాలంటే మనసు రావడం లేదు కానీ అమ్మకు తప్పదు అనుకుంటా విగ్రహం చాలా బాగుంది వినాయకుడు లేదు ఇక్కడ ఏ విగ్రహాలు అమ్మడం లేదన్నా అన్ని విగ్రహాలు ఉన్నాయి ఎందుకమ్మా నేను అమ్మని మీరు పోండి అన్న ఫస్ట్ ఇట్లయితే నేను ఎట్లా బతికేది క్షమించి స్వామి నేను నమ్మక తప్పదు అనుకుంటా ఇంద్రవాడు అట్లా మాట్లాడుతున్నాడు వినాయకులు అమ్మని అంటున్నాడు అన్నా ఇక్కడ ఏం చెప్పు నేను వినాయక నమ్ముతా అన్నా కానీ నాది కండిషన్ కండిషనా ఏం కండిషన్ వినాయకుని కూర్చోపెట్టే రోజు అంగరంగ వైభవంగా కూర్చోబెడతారు కానీ నిమజ్జనం రోజు చెల్ల చెదురుగా పడేస్తా అన్నారు అమ్ముతున్నా అని సంతోషించాలో నిమజ్జనం రోజు నేను చేసిన విగ్రహాన్ని చూసి బాధపడాల్లో అర్థం కావడం లేదు ఇక్కడ నుంచి తీసుకొని పోయే రోజు ఎంతో జాగ్రత్తగా తీసుకొని పోతారు ఆయన ఉన్న రోజులు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు ఆయన నిమజ్జనం రోజు ఆయన కన్నా మీరే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు ఇంకా ఆయన పంపించేటప్పుడు చెల్లాచెదురుగా చెదురుగా పడేస్తున్నారు కి తల ఒక సైడ్ శరీరం ఒక సైడ్ కి పడేస్తున్నారు చాలా మంది ఇలాంటి తప్పులు చేస్తున్నారు కూర్చోపెట్టేటప్పుడు ఎంత నీట్ గా కూర్చో నిమజ్జనం కూడా అంతే నీట్ గా చేయండి ఆయన ఎంత సంతోషంగా తెచ్చుకుంటామో ఆయన పంపించేటప్పుడు కూడా అంతే సంతోషంగా పంపించండి